అసలే కాటా వేయించా, కాటా వేయించి మరీ ఎత్తపోతున్నాం మామూలుగా.
సో మీరు చూస్తున్న ఈ షట్టర్లు వచ్చేసి మన కొత్త ఇంటికి బిగిస్తున్నాం అనమాట. మన కొత్త ఇంట్లో కట్టించిన shops, మన గేమ్ షాపు అలాగే స్టూడియోకు మనం షాప్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయించాం కదా. సో వాటికైతే న్యూ షట్టర్స్ బిగిస్తున్నాము. దానికోసం వెల్డింగ్ షాప్ దగ్గరికి అయితే వచ్చినాము. మొత్తం అంతా తూకం వేయించుకొని ఇక్కడ నుంచి అయితే ఎత్తుతున్నాం అనమాట. డైరెక్ట్గా ఇంకా షట్టర్స్ దగ్గర బిగించేదే. అండ్ షట్టర్ల యొక్క కాస్ట్ అయితే ముప్పై వేలు దాకా పడింది రెండు షట్టర్లు కలిపి. మనం దగ్గరుండి తూకం వేయించుకొని కేజీకి ఇంత అని చెప్పేసి మనం అయితే షట్టర్లు అయితే వేయించాము. పర్ కేజీకి నైంటీ రూపీస్ అయితే తీసుకున్నారు వీళ్ళు. ఆ లెక్క ప్రకారం మనకి ముప్పై వేలు దాకా పడింది. అండ్ ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ఇంకా మన ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వకపోతే ఇన్స్టాగ్రామ్లో కూడా Bharath Adda అని మన పేజ్ని ఫాలో చేయండి గైస్. ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే అందులో అప్లోడ్ చేస్తూ ఉంటాము డే బై డే. అది ఫ్రెండ్స్, మొత్తానికైతే మన న్యూ shops షట్టర్స్ బిగిస్తున్న వీడియో అయితే, అంటే మనం తూకం వేస్తున్నది. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.